నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
సో దావీదు యొక్క బలం ఎవరు? దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే, దేవుడు మాత్రమే. దేవుడే నా అందుకే యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. సో అతని యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్ అంతా కూడా God's presence, God's praises, God's faith in God. Hallelujah, hallelujah. So అలాంటి విశ్వాసంతో ఉన్నాడు కనుకనే అక్కడ ఎంత పెద్దవాడైనా సరే మీరందరూ కూడా భయపడుతున్నారు, కానీ ఇదిగో జీవం కలిగినటువంటి దేవుని సైన్యమును తిరస్కరించుటకు వీడే పాటివాడు. సో మనం చూస్తాం ఆ ధైర్యమును, ఆ విశ్వాసమును మనం చూస్తాము. 27వ వచనంలో మనం చూసినట్లయితే, సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతుల నుండి కూడా నన్ను విడిపించునని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. So what he is confessing, that is important. దావీదు ఏం పలుకుతున్నాడు, ఏం చెప్తున్నాడు ఆ సిచ్యువేషన్స్లో? అందుకనే మన సిచ్యువేషన్స్లో దేవుడు మనకు రక్షణ అన్నది మన నోటి మాటతో మనకు కలుగుతుంది. అంటే హృదయంలో విశ్వసిస్తున్నాము, నోటి మాటతో మనం ఒప్పుకుంటున్నాము. ఒప్పుకున్న తర్వాత దేవుని యొక్క రక్షణ అనేది మనకు అనుగ్రహించబడుతుంది. సో ఎప్పుడైతే దేవుని యొక్క నామంలో మనము ఆ యొక్క సిచ్యువేషన్స్ మీద విజయం పలుకుతుంటామో నిశ్చయంగా దేవుడు మనకు విజయం అనుగ్రహిస్తాడు. సో ఈ 40 డేస్ వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, భయపడుతున్నారు, భీతిగా ఉన్నారు, ఏమి చేయలేకపోతున్నారు, బట్ యుద్ధం చేస్తున్నారు. అక్కడ ఇంకొక చోట చూస్తే మనము ఇజ్రాయెల్ 19వ వచనంలో ఉంటుంది, సౌలు వారును ఇజ్రాయెల్ వారును ఏలా లోయలో ఫిలిష్తీయులతో యుద్ధం చేయుచుండగా. They are doing the war with the Philistines, but they are not doing the war with Goliath. గొలియాతును జయించలేకపోతున్నారు, గొలియాతు మీద యుద్ధం వెళ్ళలేకపోతున్నారు, బట్ మిగతా ఫిలిస్తీన్లతో మాత్రం యుద్ధం చేస్తున్నారు. So that was the situation అనమాట. మన లైఫ్లో కూడా కొన్నిసార్లు అన్నీ మనం చేసుకుంటుంటాం, ఒకటి ఏదో ఒక గొలియాతు లాగా పెద్ద సమస్య లాగా ఉంటుంది మనకి. సో దానిని కూడా మనము దానిని చూసి మనము భయపడకుండా దేవుడు నామములో, దేవుని పేరట, దేవుని విశ్వాసంతో దాన్ని మనము అధిగమించినప్పుడు, అంటే పలికినప్పుడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పలకాలి మనం. అంటే భీతిని, భయమును వీటిని కాదు మనం అలో చేయకుండా దేవుని నామంలో పలికి దాన్ని రిజెక్ట్ చేసినప్పుడు, సో నిశ్చయంగా దేవుడు దావీదుకి ఏ విధంగా విజయం ఇచ్చినాడో ఆ విధంగా దేవుడు మనకు కూడా విజయము అనుగ్రహిస్తాడు.
ప్రియ పరలోక తండ్రి, గొప్ప దేవ, వందనములు, స్తోత్రములు నాయన. దయగల దేవ, కృపగల తండ్రి, వందనములు, స్తోత్రములు. అల్పులు, బలహీనులు, ఏమాత్రం ఎన్నికలేనటువంటి మమ్మల్ని ప్రభువ చిన్న మందగా ఇక్కడ చేర్చి ప్రభువ మా మధ్యన మీరు సంచరించినందుకు వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. కొద్దిసేపు స్తుతించడానికి, ఆరాధించడానికి, అట్లనే ప్రభువ నాయన మీ పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు ప్రభువ మరి నాయన పంచుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి వందనములు, స్తోత్రము నాయన. దావీదు ఏ విధంగా ప్రభువ మీ మీద ఆధారపడి తండ్రి దేవ విజయాన్ని పొంది ఉన్నాడో మాకు తెలియజేస్తూ వచ్చింది దేవా, వందనములు, స్తోత్రములు నాయన. ఈ లోకంలో కూడా మేము అనేక రకములైనటువంటి సమస్యల్లో ఉంటుండగా ఏ సమస్య అయినప్పటికీ దయగల దేవా, ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి యెహోవా నామమున మేము జయించాలని, మేము జయించగలమని మాకు మీరు ఇచ్చినటువంటి విశ్వాసాన్ని బట్టి అయ్యా ధైర్యాన్ని బట్టి, బలాన్ని బట్టి, నిరీక్షణ బట్టి వందనములు, స్తోత్రం చెల్లిస్తున్నాను. దయగల దేవా, ఈ రాత్రి సమయంలో ప్రభా తండ్రి దేవా, రేపు నైనా ప్రభు దినమై ఉండగా ప్రభుగల తండ్రి పరిచర్య నిమిత్తమై ప్రభు మీ పాదాల సన్నిధి చేరుతుండగా మా ప్రార్థన తండ్రి ఆలకించమని వేడుకుంటున్నాను. దయగల దేవా, కృపగల తండ్రి, ఈ 2025 సంవత్సరం నైనా 10 నెలలు నైనా మరి కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చారు. వందనములు, స్తోత్రములు. అయా 11 నెలల్లో ప్రవేశం చేసిన దేవా, వందనములు, స్తోత్రములు నాయన. దయగల దేవా నాయన మరి ఈ మాసంలో నాయన మొట్టమొదటి ప్రభు దినమై రేపు ఉంటుండగా ప్రభుగల తండ్రి ప్రపంచమంతా నాయన నీ బిడ్డలైన వారు ప్రభు నీ ఇంట్లో చేరి మమ్మల్ని స్తుతించాలని, మమ్మల్ని ఆరాధించాలని ప్రభు మరి కూడుకుంటుండగా కృపగల తండ్రి మీ సన్నిధి ఉంచుతూ రండి. దయగల దేవా నాయన నీ బిడ్డలైన వారు నీ ఇంటికి చేరుతుండగా ఏ విధమైన అవాంతరములు లేకుండా చేయండి నాయన. దయగల దేవా, కృపగల తండ్రి రాకపోకలంతా తోడండి. ప్రపంచంలో అనేక చోట్ల ప్రభా మరి దుష్ట శక్తుల సమూహములు నైనా ప్రభు వాడి యొక్క ప్రభావములు ప్రభు వాడి యొక్క చర్యలు ప్రభు నాయన ఏ విధంగా నైనా చేస్తూ ఉన్నారో నాయన తండ్రి దేవ మీరు చూస్తూనే ఉన్నారు ప్రభు. ఎటువంటి ప్రభు అపవాది క్రియలు జరగకుండా మీరే భద్రపరుస్తూ రమ్మని వేడుకుంటున్నాను నాయన. దయగల దేవా, నీ దాసులను ప్రభు రేపటి పరిచర్య చేయడానికి ఆయన సిద్ధపరుస్తూ రమ్మని వేడుకుంటున్నాను ఆయన. ఆత్మపూర్ణులై ప్రభు నాయన సత్యమైన వాక్యాన్ని ప్రభా నీ బిడ్డలైన వారికి అందించడానికి ప్రభు సహాయం చేస్తూ రండి. సొంత మాటలు కాదు, సొంత తలంపులు కాదు నాయన. దయగల దేవా, కృపగల తండ్రి, మీరేమైతే మాట్లాడాలనుకున్నారో కేవలం ప్రభు వారిని ప్రభు నోటి బూరగా మాత్రమే వాడుకుని మీరే ప్రభు బిడ్డలైన వారితో మాట్లాడుతూ రమ్మని వేడుకుంటున్నాను ఆయన. దయగల దేవా, కృపగల తండ్రి నాయన, నీ దృష్టిలో ప్రభు సార్వత్రిక సంఘం అంతా ప్రభు ఒకటే నాయన. అయితే ప్రభు ఈ లోకంలో ప్రభు అనేక చోట్ల చిన్న చిన్న భాగాలుగా కూడింటున్నప్పటికీ అందరూ కలిసి నాయన ఒకే శరీరం అని గుర్తెరిగి ప్రభు తండ్రి దేవా నీ రాజ్యంలో ప్రభు చేరటానికి ప్రతి ఒక్కరూ ప్రభు నీ మాట చొప్పున జీవించడానికి సిద్ధపాటును దయచేస్తూ రండి. తండ్రి దేవా, తండ్రి దేవా, నిన్ను ఎరిగిన వారిని కూడా ప్రభు అనేక మంది నైనా మనోనేత్రములు ప్రభు మరి మూయబడి తండ్రి దేవానైనా సంపూర్ణంగా ప్రభు నీ వైపున చూడలేని పరిస్థితులు ఉంటుండగా రేపటి దినం ప్రభు నీ దాసుల ద్వారా దర్శిస్తూ రండి, మాట్లాడుతూ రండి నాయన. తండ్రి ప్రపంచమంతా నాయన మరి నీ రాజ్యవార్తను బహుగా విస్తరింప చేయండి ప్రభు. దయగల దేవా, కృపగల తండ్రి, ఏ ఒక్కరూ నశించిపోవటం ఇష్టపడినటువంటి గొప్ప దేవుడు ప్రభు మీరే దర్శించండి, మాట్లాడుతూ రండి ప్రభు, కృప చూపించండి. దయగల దేవ మంచి వాతావరణాన్ని దయచేస్తూ రండి. ఏ విధమైన ఇరుకు ఇబ్బందులు లేకుండా చేయండి ఆయన. తండ్రి దేవ అభ్యంతరకరమైన వాతావరణం లేకుండా చేస్తూ రండి. దుష్ట శక్తుల ప్రభావం లేకుండా చేస్తూ రండి ఆయన. అయ్యా రేపు నాయన మరి ఆరాధన దినమున తండ్రి దేవా అనేక చోట్ల నీ రాజ్యవార్తను కూడా ప్రకటించాలని నీ సేవకులైన వారు, పరిచారకులు ప్రభు, విశ్వాసులు ప్రభు అనేక చోట్ల ప్రభు నాయన మీ చిత్తానుసారంగా జరగాలని ఆశపడుతుండగా ఏ విధమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం నైనా సువార్త చేసేవారి మీద రాకుండా ప్రభు మీరే కృప చూపిస్తూ రమ్మని వేడుకుంటున్నాను ఆయన. వారితో కూడా మీరు మాట్లాడుతూ రండి, దర్శించండి, భయాన్ని పుట్టించి రమ్మని వేడుకుంటున్నాను. అపవాది నాయన మరి వాడికి గుడ్డితనాన్ని కలుగు చేస్తుండగా వారి మనోనేత్రం తెరుస్తూ రమ్మని వేడుకుంటున్నాను ఆయన. దయగల దేవా, కృపగల తండ్రి, రేపు దినమంతా ప్రభు నీకు మహిమకరంగా జరగటానికి కృప చూపిస్తూ రమ్మని. దయగల దేవా, కృపగల తండ్రి, మేము కూడా ప్రభు నాయన ఆ సమయాల్లో ప్రభు త్వరపడి నీ ఇంటికి వెళ్ళి రావడం సహాయం చేస్తూ రమ్మని. దూరంగా ఉన్న బిడ్డలు, బంధువుల్లో ఉన్న బిడ్డలు తండ్రి, ఆయా ప్రాంతంలో ఉన్న బిడ్డలు ఆ సమయాలను బట్టి ప్రభు నీ ఇంటికి వెళ్ళటానికి సహాయం చేయమని. సాతాను తెచ్చేటువంటి అపవాది తెచ్చేటువంటి ఏ విధమైనటువంటి బలహీనతలను బట్టి తండ్రి దేవనైనా మరి నిర్లక్ష్యం చేయక అత్యాసక్తితో ప్రభు నీ ఇంటికి వెళ్ళటానికి సహాయం చేస్తూ రమ్మని కృపగల యేసు నామములో ప్రార్థించి బతిమలాడి మిక్కిలి వేడుకుంటున్నా తండ్రి. ఆమేన్.